ఏనుగు కుంభస్థలాన్ని కొట్టడం అంటే ఏటో తెలుసా? సింహానికి ఆకలెత్తే ఎట్టా ఉంటుందో తెలుసా? పరిగెత్తుకుంటూ వచ్చి పొట్టేలు గుద్దితే ఎట్టా ఉంటుందో తెలుసా? ఇదిగా వీటన్నింటికీ జవాబు ఏప్రిల్ 30న దొరకబోతుంది. పెద్ది సినిమాతో Ram Charan విశ్వరూపం చూడబోతున్నారు ప్రేక్షకులు. మరే ఎక్స్పెక్టేషన్స్కు ఏమాత్రం తగ్గకుండా సినిమాని బలియాసెక్కుతున్నాడు బుచ్చిబాబు. అన్నింటికీ మించి అంచనాలకు తగ్గట్టుగా పెద్ది సినిమా బిజినెస్ రికార్డుల్ని బదలాడేస్తుంది. అప్పుడే వ్యాపారం మొదలైపోయినదే. ఇప్పటిదాకా పెద్ది సినిమా నుంచి వచ్చిన ప్రతి కంటెంట్కు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఐపీఎల్ సీజన్లో వచ్చిన చిన్న గ్లిమ్స్ దేశం అంతా తెగ తిరిగేసింది. క్రికెటర్లు కూడా దాన్ని డబ్ స్మాష్ చేశారు. ఆనకు వచ్చిన చికిరి పాట గురించి అయితే ఎంత చెప్పినా తక్కువే. ఏకంగా యూట్యూబ్లో 200 మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా చికిరి పాట మారుమోగిపోయింది. ఈ దేశాల్లో కూడా చికిరి ఆవా దుమ్ము లేపింది. అందుకే సినిమా మీద అంచనాలు ఎక్కడికో వెళ్ళిపోయినాయి. అందుకే బిజినెస్ ఆఫర్లు కూడా బ్రహ్మాండంగా వస్తున్నాయి. మామూలుగా కాదు, పెద్ద బిజినెస్ ఆఫర్లు భారీ రేంజ్లో ఉన్నాయి. అన్ని ప్రాంతాల్లోనూ రేటు అదిరిపోతుంది. తెలుగు రాష్ట్రాల్లో దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యే బిజినెస్ జరుగుతుంది. అటు ఓవర్సీస్లో అయితే ఇప్పటిదాకా కనీ విని ఎరగని రేంజ్లో జరుగుతుంది వ్యాపారం. విపరీతమైన క్రేజ్ ఉన్నది. ఓవర్సీస్లో ఏకంగా $10 మిలియన్ ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఒక్క నార్త్ అమెరికాలోనే 7.5 మిలియన్ల డాలర్ల వ్యాపారం జరిగిందట. Ram Charan కెరీర్లోనే ఇది చాలా పెద్ద డీలింగ్. మన దేశం డబ్బుల్లో లెక్క చూసుకుంటే ఓవర్సీస్ బిజినెస్ అక్షరాల 42 కోట్ల రూపాయలు జరిగింది. స్టార్ హీరోల సినిమాలకు సూపర్ హిట్ అనే టాక్ వచ్చిందంటే చాలు, చాలా ఈజీగా ఈ దేశాల నుంచి 10 మిలియన్ల డాలర్లు వచ్చేస్తున్నాయి. అందుకే రిస్క్ లేదనుకుంటున్నారు డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లు. మరో పెద్ద విషయం ఏంటంటే పెద్ది సినిమాకు బాలీవుడ్ ఆడియన్స్ దీవెనలు కూడా గట్టిగానే ఉన్నాయి. మొదటి నుంచి పెద్ది సినిమా మీద హిందీ ప్రేక్షకుల్లోనూ గట్టి అంచనాలు క్రియేట్ అయ్యాయి. బాలీవుడ్ ఆడియన్స్ బ్రహ్మరథం పడతారని బయ్యర్స్కు నమ్మకం ఉన్నది. అందులోనూ బాలీవుడ్లో ఏరే టాలీవుడ్ హీరోలు ఎవ్వరికీ లేనంత క్రేజ్ ఉంది రామ్ చరణ్కు. RRR cinema నుంచి చరణ్ అంటే హిందీ ఆడియన్స్లో కొండంత అభిమానం ఏర్పడింది. క్రేజ్ ఏరే లెవెల్కి చేరింది. అందుకే ఆ చికిరి చికిరి పాటకు తెలుగులో ఎట్లాంటి రెస్పాన్స్ వచ్చిందో హిందీలో కూడా అంతేలా రెస్పాన్స్ వచ్చింది. బాలీవుడ్ ఆడియన్స్ బ్రహ్మరథం పట్టడంతోనే బాహుబలి సిరీస్, RRR, Salaar, కలికి లాంటి సినిమాలకు ఓవర్సీస్లో 15 మిలియన్ల డాలర్లు దాటి వసూలు వచ్చాయి. ప్రస్తుతం పెద్ది సినిమాకు కూడా ఆ రేంజ్ అంచనాలే ఉన్నాయి కాబట్టి బిజినెస్ హీరో లెవెల్లో జరుగుతుంది. స్టార్ హీరోతో సినిమా కాబట్టి కాస్త లేట్ అయినా సరే బొమ్మ అదిరిపోవాలన్నట్టు బుచ్చిబాబు చాలా కట్టబడుతున్నాడు. దానికి తగ్గ ఫలితం రాబోతుంది, ఎట్లాంటి డౌట్ లేదు.